ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, హెచ్చరిస్తున్నాను బిడ్డ, ఎందుకు ఇలా చెప్తున్నానో ఖచ్చితంగా నువ్వు విని తీరాల్సిందే అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి.
శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడను. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీయానం, ధనం నిలకడలేకపోవడం, ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూస్తారు. స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. గురువుగారు ఫోన్ నెంబర్ 8328334329.
మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నిన్ను అందరూ కూడా ఏదో ఒక మాట అంటూ వెలేస్తున్నారు, ఏదో ఒక మాట నిన్ను అని చిన్న చూపు చూస్తున్నారు. నాకంటూ ఒక వ్యక్తి లేరా, నేను ఎవ్వరికీ నచ్చను కూడా అని నువ్వు బాధపడుతూ ఉన్నావు. కానీ నువ్వు నచ్చలేదంటే నువ్వు నిజాయితీగా ఉన్నావని తల్లి, ఈ విషయాన్ని గుర్తుంచుకో. కాబట్టి బాధపడాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే నిజాయితీ ఉంటుందో అక్కడ వేలెత్తి చూపే మనుషులు చాలామంది ఉంటారు. ఎదుటివారు వారి వారి తప్పులు నవ్వుతూ భరించినంతకాలం నువ్వు మంచివాడివేనమ్మా. ఎప్పుడైతే ఇది నిజం, ఇది ధర్మం, ఇది న్యాయమని నీదే తప్పని నువ్వు వేలెత్తి చూపుతావో అప్పుడు నువ్వు చెడ్డవాడివై నువ్వు ఎవ్వరికి కూడా నచ్చకుండా పోతావు. అలాంటప్పుడు నువ్వు బాధపడాల్సిన అవసరం అస్సలే తల్లి. ఎందుకంటే నువ్వు నచ్చాల్సింది ముందు నీకు, తర్వాత భగవంతుడికి, నువ్వు నమ్మి భగవంతుడికి అమ్మా. సాయి చెప్తున్నాను కదా, నువ్వు ధర్మంగా ఉన్నావు, ఏ తప్పు చేయలేదని నీ మనసాక్షికి తెలుసు కదా, నువ్వు నిజాయితీగా ఉన్నావని. అలాంటప్పుడు ఎవరి కోసమో ఎందుకు ఆరాటపడతావు చెప్పు? ఎవరి కోసమో నువ్వు ఎందుకు బాధపడతావో? ఎవరూ రాలేదని ఎందుకు దిగులు చెందుతావు చెప్పు? ఎప్పుడైతే నిన్ను తప్పుని తప్పు అని నువ్వు చెప్పావో అప్పుడే వాళ్ళు నీకు విరోధులవుతారమ్మా. వాళ్ళు నువ్వు సరిచేయాలని, వాళ్ళని నువ్వు తీర్చిదిద్దాలని ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సరిచేయాలని చూస్తే నీ మనసులో నీకు తెలియని లోపాలు వెతికి మరీ ఈ ప్రపంచానికి చెప్తారు. అలాంటి పరిచయాలు నీకు అవసరం లేదు తల్లి. అప్పటికే నువ్వు చూపించిన ప్రేమాభిమానాలన్నీ కూడా కనుమరుగైపోతాయి. ఈ విషయం మాత్రమే పట్టుకొని నిన్ను తప్పుగా చూపిస్తానని చుట్టూ ఉండేవాళ్ళు కానీ నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా తల్లి? నువ్వు అనవసరంగా ఎవ్వరి గురించి కూడా ఆలోచించొద్దు. నిజాయితీగా ఉన్నావా లేదా, నీ మనస్సాక్షి నిజంగా ఉన్నావా లేదా, ధర్మం వైపు ఉన్నావా లేదని నీ మనసుకు తెలుస్తుంది. నీకు తృప్తిగా ఉండు తల్లి. భగవంతుడు కోరుకునేది ఒకవైపు నీకు చాలా సమస్యలు ఉన్నాయి, కానీ ఆ సమస్యలు తీసుకోవాలని లేకపోతే నువ్వు మాట్లాడుకోకూడదు తల్లి. వీరిని ఆదరణ చేపట్టలేదని వీరి కోసం నువ్వు బాధపడతావా చెప్పు? నీకు సమస్య ఉంది, ఆ సమస్య ఎవరికైనా చెప్తే చిన్నదవుతుంది, మనసులో భారం తగ్గుతుందని ఎదురు చూస్తూ ఉన్నావు కదా. నీ మనసు నొప్పించేలా ఇతరులు మాట్లాడుతూ ఉన్నారంటే అలాంటప్పుడు నువ్వు చేయాల్సిందేంటో తెలుసా? నీ బాధంతా కూడా ఈ సాయికి చెప్పుకోవడమే. నాకు చెప్పుకుంటే నీకు ఎలాంటి బాధైనా సరే తగ్గుతుంది. నిన్ను చిన్న చూపు చూసేవారికి నువ్వు ఇవ్వాల్సిందేంటో తెలుసా బిడ్డ? వారిని పట్టించుకోకపోవడం, వారిని చూసి చూడనట్లుగా చిన్న చూపు చూసి నాతో అంటే చిన్న చూపు చూసి మాట్లాడినా సరే నువ్వు తక్కువేమైపోవు కదా. నీ బలహీనతను ఆధారంగా చేసుకొని నిన్ను వాడుకోవాలి అనుకుంటారు మనుషులు. ఏవైనా సరే సమాజం మంది రెండో వైపు మంచితనంతో సహాయం చేస్తే సమస్య తీరేలా చేసిన సహాయం మర్చిపోయి మనుషులు ఉండే లోకం ఇది బిడ్డ. అలాంటి వారి కోసం నువ్వు ఎందుకు బిడ్డ బాధపడ్డం? అలాంటి వారి కోసం నువ్వు అస్సలు ఆలోచించాల్సిన అవసరమే లేదమ్మా. నిజానికి వాస్తవానికి చాలా తేడా ఉంది. నీ వాళ్ళు ఎవరో, నీకు అంటే అయిన వాళ్ళెవరో కాని వారెవరో నువ్వే తెలుసుకో. ఉదాహరణకి సూర్యుడు తూర్పు దిక్కున ఉదయిస్తాడు, పరమన్న అస్తమిస్తాడు, అదే నిజం. కానీ సూర్యుడు ఉదయించడు, అస్తమించడు, తిరిగేది భూమి మాత్రమనేది వాస్తవం. నిజానికి వాస్తవానికి గీత తెలుసుకోవడమే నీ మేధస్సు. కాబట్టి వారికి నీకు ఎంత తేడా ఉందో చెప్పడమే ఈ సాయి ఉద్దేశం తల్లి. ఎంత చెప్పాక కూడా ఇంకా మనసులో ఆందోళన ఉందా? ఇంకా నీకు వారిపై ఆరాటం ఉందా? ఇంకా ఏదో కోల్పోయిన బాధగా ఉందా? నువ్వు దేనికోసం కూడా బాధపడాల్సిన అవసరమే లేదు. నీ జీవితం నీది, వారి జీవితం వారిది. అంటే వారి జీవితం కోసం నిన్ను స్వార్థంగా వాడుకొని చూస్తున్నారు. అందరూ నీ దగ్గర సంతోషంగా ఉంటున్నారు. కొన్ని విషయాల దగ్గర నువ్వు చాలా అనుకూలంగా వాళ్ళతో కలిసిపోతూ కాంప్రమైజ్ అయిపోతూ ఉంటావు తల్లి. వాళ్ళు మాత్రం అసలు నీ దగ్గర కాంప్రమైజ్ అసలు ఏమీ ఉండదు. ఎప్పుడైనా సరే వాస్తవంలోనే ఉండు. ఏదైనా సరే నీటి ప్రవాహంలా సాగిపోతూ ఉండు తల్లి. నువ్వు అందులో ఉన్నటువంటి మంచిని ఒప్పుకోవాల్సిందే, చెడును ఒప్పుకోవాల్సిందే. మంచి చెడులు ఎలా సహజంగా ఉంటాయో అలాగే సుఖ దుఃఖాలు అలాగే జీవితంలో కూడా సహజం. కాబట్టి అన్నిటికీ ఒక కాలం ఉంటుంది. నీకైన కాలం తప్పకుండా వస్తుంది. ఇతరులను నిన్ను హేళన చేసినా దానికి సమాధానం దొరుకుతుంది. నువ్వు ఏ లక్ష్యానికైతే పోరాడుతున్నావో ఆ లక్ష్యం నువ్వు తప్పకుండా చేరుతావు తల్లి. నువ్వు చేయవలసిందల్లా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళడమే, నమ్మకంగా ఎదురు చూడడమే, నీ వల్లైనంత కృషి చేయడమే. ఎప్పుడు కూడా నీ వలన శ్రమ అనేది అంటే నువ్వు అంటే సోంబేరితనం అనేది లేకుండా చాలా హుషారుగా ఉన్నప్పుడు నీ జీవితం సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు ఏ పని చేయకుండా అలాగే నిరుత్సాహంగా కూర్చుంటే జీవితం అంతా కూడా నిరుత్సాహంగా ఏది సాధించలేవు. కాబట్టి నీ సాయి మాటలన్నీ కూడా ఒక బంగారు మాటలా ప్రదర్శిస్తున్నాను తల్లి. వీటన్నిటినీ ఆచరించు. దీనికి తోడు నీ సాయి నేను ఎప్పుడు కూడా ఉంటానమ్మా. నీ బాబా నీకు అండగా ఉన్నంత వరకు ఎలాంటి కష్టము రాదు. నువ్వు నడి సముద్రంలో ఉన్నా సరే ఒక్కసారి అక్కడి నుంచి తొంగి చూడు తల్లి. ఓ నీ సాయి కనిపిస్తారు నీకు. ఎప్పుడు కూడా ధైర్యంలా నీ వద్దకు నేను ఉంటాను తల్లి. భయపడద్దు, దిగులు పడద్దు, నిశ్చింతగా సంతోషంగా ఉండని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.